ACADEMY. మనం ఇంతకుముందు వీడియోలో త్రిభుజ ధర్మాల గురించి డిస్కస్ చేసినాం. ఇప్పుడు ఈ వీడియోలో త్రిభుజ రకాల గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ త్రిభుజ types of triangles. ఈ త్రిభుజాలను ఏం చేశారయ్యా అంటే రెండు రకాల వర్గీకరణ అనేది చేయటం అనేది జరిగింది. సో టూ టైప్స్గా డివైడ్ చేయటం జరిగింది. అంటే రెండు రకాల వర్గీకరణ అనేది చేశారు. సో ఫస్ట్ వన్ భుజాల ఆధారంగా చేస్తే, రెండవది త్రిభుజంలో ఉన్నటువంటి అంతర కోణాల ఆధారంగా చేయటం జరిగింది. సో ఫస్ట్ వన్ ఏంటంటే భుజాల ఆధారంగా వర్గీకరణ జరిగింది, రెండవది కోణాల ఆధారంగా వర్గీకరణ అనేది జరిగింది అని చెప్తాం. ఇక్కడ భుజాల ఆధారంగా ఏం చేశారయ్యా అంటే వీళ్ళు మూడు రకాల త్రిభుజాలుగా డివైడ్ చేయటం జరిగింది. సో సింపుల్గా అవి ఏంటివంటే సమబాహు త్రిభుజం, దీన్నే మనం ఇంగ్లీష్లో ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని చెప్తాం. సమబాహు త్రిభుజం, ఈక్విలేటరల్ ట్రయాంగిల్. రెండవది సమద్విబాహు త్రిభుజం, ఐసోసెలెస్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని చెప్తాం. సమద్విబాహు త్రిభుజం, ఐసోసెలెస్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. థర్డ్ వన్ విషమబాహు త్రిభుజం, దీన్నే మనం స్కాలన్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని చెప్తాం. విషమబాహు త్రిభుజం. సో టోటల్గా ఇవి త్రిభుజాల ఆధారం, భుజాల ఆధారంగా ఉన్నటువంటి త్రిభుజాల రకాలు మూడు అని చెప్తాం. సమబాహు త్రిభుజం, సమద్విబాహు త్రిభుజం, విషమబాహు త్రిభుజం. వీటి గురించి మనం డీటెయిల్గా మళ్ళీ డిస్కస్ చేద్దాం. కోణాల ఆధారంగా చూస్తే కూడా మూడు రకాల వర్గీకరణ అనేది జరిగింది. అవి ఒకటి అల్పకోణ త్రిభుజం, ఎక్యూట్ యాంగిల్డ్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని చెప్పారు. అల్పకోణ త్రిభుజంగా డివైడ్ చేసాం, ఎక్యూట్ యాంగిల్ ట్రయాంగిల్. రెండవది లంబకోణ త్రిభుజం, లంబకోణ త్రిభుజం, రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని మనం డిస్కస్ చేయడం జరిగింది. రైట్ యాంగిల్ ట్రయాంగిల్, లంబకోణ త్రిభుజం డిస్కస్ చేసినాం, ఇది డివైడ్ చేయడం జరిగింది. మూడవది అధిక కోణ త్రిభుజం, అధిక కోణ త్రిభుజం, అబ్ట్యూజ్ యాంగిల్ ట్రయాంగిల్గా మూడవది డిఫైన్ చేయబడింది. సో అంటే టోటల్గా ఇక్కడ ఆ మొత్తం ఈ యొక్క మూడు, ఈ యొక్క మూడు మొత్తం 6 రకాల త్రిభుజాల వర్గీకరణ జరిగింది. ఇంకొకటి వీటి మీద బేస్ అయ్యి ఈ రెండింటిని కంబైన్ చేసుకుంటూ ఈ లంబకోణం సమద్విబాహాన్ని కంబైన్ చేసుకుంటూ స్పెషల్గా ఏం చేశారయ్యా అంటే లంబకోణ సమద్విబాహు త్రిభుజంగా డిఫైన్ చేయడం అనేది జరిగింది కొత్తగా. ఇవి టోటల్ మనకున్నటువంటి 7 రకాల త్రిభుజాలు మనం డిస్కస్ చేస్తాం. కాబట్టి జనరల్గా ఏంటంటే భుజాల రకంగా ఎన్ని రకాలు ఉన్నాయంటే 3 అని చెప్తాం. కోణాల రకంగా ఎన్ని ఉన్నాయంటే 3 అని చెప్పేసి అని చెప్తాం. వీటి గురించి మనం ఒక్కొక్కసారి పై పైన డిస్కస్ చేసుకున్న తర్వాత మీ నోట్స్ పాయింట్ కోసం ఒకసారి స్లైడ్లో కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ వన్ సమబాహు త్రిభుజం గురించి నేను డిస్కస్ చేస్తాను. ఒక డెఫినేషన్తోనే మనకు అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ సమబాహు త్రిభుజం అంటే ఏం చెప్తామంటే జనరల్గా త్రిభుజంలోని మూడు భుజాలు కూడా సమానంగా ఉన్నట్లయితే, the three sides of a triangle are equal, then the triangle is called equilateral triangle. ఒక త్రిభుజంలోని మూడు కోణాలు సమానంగా ఉంటే ఆ త్రిభుజాన్ని ఏమంటామంటే మనం సమబాహు త్రిభుజము అని చెప్పేసి అని మనం చెప్తాం. ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని మనం చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సమబాహు త్రిభుజం అనుకోండి. సమబాహు ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా ఈ మూడు భుజాలు ఎలా ఉంటాయి అంటే సమానంగా ఉంటాయి. ఎప్పుడైతే మూడు భుజాలు సమానం, నేను డిస్కస్ చేసాం ఇందాకనే, రెండు భుజాలు సమానమైతే వాటి ఎదుర్కోణాలు ఎలా ఉంటాయి? సమానంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మూడు కోణాలు సమానంగా ఉంటాయి. ప్రతి కోణం ఎంత అంటే 60 డిగ్రీస్ అవుతుంది. అందుకే వీటిని ఏమంటామంటే మనం సమకోణ త్రిభుజం అని కూడా అంటాం. దీన్నే సమకోణ త్రిభుజం అని కూడా పిలుస్తూ ఉంటాం. సమబాహు త్రిభుజం అన్నా సమకోణ త్రిభుజం అన్నా కానీ ఒకటే, ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని మనం చెప్తాం, లేదా ఈక్వల్ యాంగులర్ ట్రయాంగిల్ అని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు. సో దీనిలో ఉన్న భుజాల నిష్పత్తిని అబ్జర్వ్ చేస్తే భుజాల నిష్పత్తి వచ్చేసరికి ఏమవుతుంది? అన్నీ ఈక్వల్గా ఉంటాయి కాబట్టి 1:1:1 అవుతుంది. వాటి ఎదుటి కోణాల నిష్పత్తి అన్ని 60:60:60: కాబట్టి 1:1:1. మన ఈ క్షేత్రం దీన్ని డిస్కస్ చేస్తూ ఉంటాం. ఓ త్రిభుజంలోని భుజాల నిష్పత్తి 1:1:1 అయితే వాటి ఎదుటి కోణాల నిష్పత్తి కూడా 1:1:1 అవుతుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇది సమబాహు త్రిభుజం గురించి. మూడు భుజాల సమాన త్రిభుజాన్ని ఏమంటాం మనం? సమబాహు త్రిభుజం అంటాం. దీనిలో మూడు కోణాలు సమానంగా ఉంటాయి, మూడు భుజాలు సమానంగా ఉంటాయి. భుజాల నిష్పత్తి 1:1:1, కోణాల నిష్పత్తి 1:1:1 అని చెప్పేసి అని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ సమద్విబాహు త్రిభుజం. త్రిభుజంలో ఏ రెండు భుజాల పొడవులు సమానమైన, Any two sides are equal, any two sides are equal, then the triangle is called isosceles triangle. త్రిభుజంలో ఏ రెండు భుజాలు సమానమైనా కానీ ఆ త్రిభుజాన్ని ఏమంటామంటే మనం సమద్విబాహు త్రిభుజము అని చెప్పనంటాం. ఈ సమద్విబాహు త్రిభుజంలో ఏం జరుగుతుందంటే సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు సమానంగా ఉంటాయి. సో ఈ రెండు ఎలా ఉంటాయి అంటే ఈక్వల్ యాంగిల్స్ అయి ఉంటాయి. ఓకేనండి, ఇది సమద్విబాహు త్రిభుజం. ద్వి అంటే మనకి రెండు, సో రెండు భుజాలు, బాహు అంటే ఇక్కడ మనకి భుజాలు అని అర్థం. బాహు అని చెప్పి అంటుంటాం, బాహు అంటే భుజాలు అని చెప్పేసి అని అర్థం. సో రెండు భుజాలు సమానంగా ఉన్నదాన్ని ఏమంటామంటే మనం సమద్విబాహు త్రిభుజము అని చెప్పేసి అని మనం చెప్పవచ్చు. దీని రెండు భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు ఎలా ఉంటాయి? సమానంగా ఉంటాయి. ఇక థర్డ్ వన్ విషమబాహు త్రిభుజం. విషమబాహు త్రిభుజం అని చెప్పేసి అని చెప్తున్నాం. మరి ఏంటిది విషమబాహు త్రిభుజం అని అబ్జర్వ్ చేస్తే మనం ఇక్కడ ఏ రెండు భుజాలు కూడా సమానంగా లేనటువంటి త్రిభుజాన్ని ఏమంటామంటే మనం విషమబాహు త్రిభుజం అని చెప్పేసి అని చెప్తాం. ఏ రెండు కూడా ఏముండవు? సమానంగా ఉండవు. అంటే 3 are different, మూడు కూడా మూడు కొలతల్ని కలిగి ఉంటాయి. మూడు ఎలా ఉంటాయండి? మూడు కొలతల్ని కలిగి ఉంటాయి. అలా డిఫరెంట్గా ఉన్నటువంటి ఏ రెండు కూడా సమానం, మూడు సమానం కాకూడదు అనకూడదు, ఎందుకంటే మూడు సమానం కాలేదంటే రెండు కూడా ఉండొచ్చు. కాబట్టి ఏ రెండు సమానంగా ఉండనటువంటి త్రిభుజాన్ని ఏమంటామంటే మనం విషమ బాహు త్రిభుజం, స్కాలన్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని మనం చెప్పవచ్చు. ఇది టోటల్గా భుజాల ఆధారంగా త్రిభుజాల వర్గీకరణ అనేది జరిగిందని చెప్తాం. ఇక మనం కోణాల ఆధారంగా అబ్జర్వ్ చేసినప్పుడు ఫస్ట్ అల్పకోణ త్రిభుజము అన్నాం. అల్పకోణ త్రిభుజము అంటే ఒక కోణము కానీ ప్రతి కోణము కానీ లెస్ దాన్, ప్రతి కోణం ఎలా ఉండాలండి? లెస్ దాన్ 90 డిగ్రీస్ అయితే, ప్రతి కోణం అల్పకోణం అయినట్లయితే ఆ త్రిభుజాన్ని ఏమంటామంటే మనం అల్పకోణ త్రిభుజము అంటాం. ప్రతి కోణం వాల్యూ కూడా ఏమవుతుందంటే ఇక్కడ 90 డిగ్రీస్ కన్నా తక్కువ ఉంటుంది. అలా ఉంటే దాన్ని మనం అల్పకోణ త్రిభుజం అని చెప్పేసి అని మనం చెప్తాం. అలానే రెండవది లంబకోణ త్రిభుజం, రైట్ యాంగిల్డ్ ట్రయాంగిల్. ఒక కోణం కానీ లంబకోణం అయితే, ఒక కోణం కానీ లంబకోణం అయితే ఆ త్రిభుజాన్ని ఏమంటామంటే మనం లంబకోణ త్రిభుజము అని చెప్పేసి అని చెప్తాం. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. లంబకోణ త్రిభుజంలో ఒక కోణం మాత్రం ఏమవుతుందంటే లంబకోణం అవుతుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ లంబకోణం నేను ఇక్కడ బి దగ్గర ఉందనుకుంటే ఇంకొకటి ఏమైందంటే ఏసీ అవుతుంది. ఈ లంబకోణానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ భుజాన్ని ఏమంటామంటే మనము కర్ణము అని చెప్పేసి అని చెప్తాం.
ఏమంటామండి? కర్ణం. కాబట్టి లంబకోణ త్రిభుజంలో అతి పెద్ద భుజానికి పొడవు పేరేంటంటే కర్ణము. అతి పెద్ద భుజం ఇందాక అనుకున్నాం మనం, పెద్ద కోణానికి ఎదురుగా ఉండేది పెద్ద భుజము, కాబట్టి అదేంటంటే కర్ణము. మరి ఇక్కడ మీకు ఎప్పుడైతే లంబకోణ త్రిభుజం అన్నామో వెంటనే మీకేం గుర్తు రావాలంటే ఎయిదర్ బౌద్ధాయన సిద్ధాంతం లేదా పైథాగరస్ సిద్ధాంతం గుర్తు. మనం హిస్టారికల్లో చెప్పుకున్నట్టుగా బౌద్ధాయన సిద్ధాంతం కానీ పైథాగరస్ సిద్ధాంతం కానీ గుర్తుకు రావాలి. మరి ఏం చెప్తుంది బౌద్ధాయన సిద్ధాంతం లేదా పైథాగరస్ సిద్ధాంతము అంటే, కర్ణము మీది వర్గము మిగిలిన రెండు భుజాల మీది వర్గాల మొత్తానికి సమానము అని చెప్తున్నాం. The square on hypotenuse, the square on hypotenuse is equal to the sum of the squares of remaining two sides అని చెప్తున్నాం. కర్ణము మీది వర్గము మిగిలిన రెండు భుజాల మీది వర్గాల మొత్తానికి సమానము. Hypotenuse square equal to side square plus side square అని చెప్పేసి అని మనం చెప్తుంది. దీన్నే పైథాగరస్ సిద్ధాంతం లేదా బౌద్ధాయన సిద్ధాంతం అంటాం. ఈ పైథాగరస్ సిద్ధాంతాన్ని ముందుగానే చెప్పినటువంటి భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరంటే బౌద్ధాయన అని చెప్పేసి మనం ఇంతకుముందు హిస్టరీలో డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ వన్, అధిక కోణ త్రిభుజం, obtuse angled triangle. Obtuse angled triangle మరి ఎలా ఉంటుంది అబ్ట్యూజ్ యాంగిల్డ్ ట్రయాంగిల్? అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక కోణం ఏమవుతుందంటే అధిక కోణం అవుతుంది. ఒక కోణం ఏమవుతుందండి? అధిక కోణం అవుతుంది అని చెప్పేసి అని మనం చెప్పవచ్చు. ఇలా ఉన్నటువంటి ఈ త్రిభుజాన్ని ఏమంటామంటే మనం అధిక కోణ త్రిభుజము అని చెప్పేసి అని చెప్తాం. అధిక కోణానికి ఎదురుగా ఉండే భుజం ఏమవుతుందంటే అతి పెద్ద భుజం అవుతుంది అని చెప్పొచ్చు. ఇక్కడ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ దీనిలో కోణాల నిష్పత్తి ఇక్కడ సపోజ్ మనం అబ్జర్వ్ చేసుకుందాం, కోణాల నిష్పత్తి కానీ 30:60 వేల కోణం వచ్చేసరికి ఇక్కడ ఒక 60 లేదా ఇక్కడ 30, ఇక్కడ 60 ఉందనుకోండి. అప్పుడు నిష్పత్తి ఏమైందండి? 30:60:90 అనుకుంటే, అంటే 1:2:3 అయితే వాని ఎదుటి భుజాల నిష్పత్తి బేస్డ్ ఆన్ ఈక్యులేటరల్ ట్రయాంగిల్లో మనం ఏం చేస్తామంటే ఒక ఈక్యులేటరల్ ట్రయాంగిల్లో దాని యొక్క హైట్ని ఫైండ్ అవుట్ చేయడం ద్వారా, అంటే సపోజ్ ఇది 30, ఇది 60, ఇది 30 అవుతుంది, ఇది 90 అవుతుంది. అప్పుడు నిష్పత్తి మనం కనుక్కోవచ్చు. ఏమవుతుందంటే ఇది a/2, ఇది ఏ, ఇది √3/2 ఏ అవుతుంది. సో నిష్పత్తి ఏమైంది అప్పుడు? 30కి ఎదురుగా ఉంది a/2 is to 60కి ఎదురుగా ఉంది √3/2 ఏ, 90కి ఎదురుగా ఉంది ఏంటంటే ఏ, అంటే ఒక భుజం ఏ అనుకుంటే ఇక్కడ చూడండి ఏమవుతుంది ఆటోమేటిక్గా ఏ ఏ ఏ ఏ క్యాన్సిల్. ఇప్పుడు ఏముంటుంది ఇంక టోటల్గా 1:√3:2 అవుతుంది 2తో మల్టిప్లై చేస్తే. సో ఒక త్రిభుజంలోని కోణాల నిష్పత్తి 1:2:3 అయితే వాని ఎదుటి భుజాల నిష్పత్తి 1:√3:2 అవుతుంది. ఇది మనం క్షేత్రగణితంలో కూడా మెన్సురేషన్లో కూడా డిస్కస్ చేస్తాం. సో త్రిభుజంలోని భుజాల నిష్పత్తి కోణాల నిష్పత్తి 1:2:3 అయితే వాని ఎదురు భుజాల నిష్పత్తి ఏమవుతుందండి 1:√3:2 అవుతుంది. నెక్స్ట్ అధిక కోణ త్రిభుజం. అధిక కోణ త్రిభుజంలో మనం అధిక కోణానికి ఎదురుగా ఉండేది ఏంటంటే అతిపెద్ద భుజము అని చెప్పని అంటాం. ఒక కోణం ఏమవుతుందంటే ఒక్క కోణం మాత్రమే గ్రేటర్ దాన్ 90 డిగ్రీస్ అవుతుంది. ఒక కోణం ఏమవుతుంది గ్రేటర్ దాన్ 90 డిగ్రీస్ అవుతుంది. దాన్ని ఏమంటామంటే మనం అధిక కోణ త్రిభుజం అని చెప్పేసి అని చెప్తాం. ఇక లంబకోణ త్రిభుజం గురించి డిస్కస్ చేద్దాం. లంబకోణ సమద్విబాహు త్రిభుజం ప్రత్యేక స్పెషల్ కేటగిరీ. లంబకోణ సమద్విబాహు త్రిభుజం, లంబకోణ సమద్విబాహు త్రిభుజం. ఒక కోణం లంబకోణం అవుతూ మిగిలిన రెండు భుజాలు సమానంగా ఉన్నటువంటి త్రిభుజాన్ని ఏమంటామంటే లంబకోణ సమద్విబాహు త్రిభుజం అంటాం. సో ఇది ఏ అనుకుంటే ఇది కూడా ఏమవుతుంది ఏ అవుతుంది. కర్ణం మీది వర్గము భుజాల మీది వర్గాల మొత్తానికి సమానం. AC square equal to AB square plus BC square. AC square equal to AB square plus BC square. So AC square equal to ఏం రాయొచ్చండి, ఏబి అంటే A whole square plus A whole square. So టోటల్గా ఏమైందండి AC is equal to square root of 2A square అని చెప్పేసి అని చెప్తాం. ఇక్కడ స్క్వేర్ బయటకు వచ్చేసి ఏమైందంటే ఇది √2 ఇంటూ ఏ అవుతుంది. సో ఇది √2 ఇంటూ ఏ అవుతుంది. మనం ఇంకో గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటిదా అంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ కోణాలు ఎలా ఉంటాయి అంటే మనకి ఇక్కడ రెండు కోణాలు సమానంగా ఉంటాయి. సమద్విబాహు అంటున్నాం కదా, ఏమవుతుంది రెండు కోణాలు కూడా సమానంగా ఉంటాయి. 45 45 అని చెప్తున్నాం. సో ఇప్పుడు ఇవి ఏం చేద్దామంటే మనం ఆ నిష్పత్తి రాసుకుందాం. సో కోణాల నిష్పత్తి ఎంత అవుతుంది? ఇప్పుడు కోణాల నిష్పత్తి 45:45:90. 45 1 are 45 1 are 45 2 are 1:1:2. వాని ఎదుటి భుజాలు చూద్దాం. దీనికి ఎదురుగా ఏముందండి? భుజం ఏ ఉంది. ఇంకో 45కి ఎదురుగా ఏముందండి? ఏ ఉంది. ఇంకొక 90కి ఎదురుగా ఏముంది? √2 ఉంది. సో 1 1 1 అన్ని క్యాన్సిల్ అయిపోతే ఏముండదంటే 1:1:√2 ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. కాబట్టి భుజాల కోణాల నిష్పత్తి 1:1:2 అయితే వాని ఎదుటి భుజాల నిష్పత్తి ఏమవుతుందంటే 1:1:√2 అవుతుంది. సో ఇది మనం దీంట్లో టోటల్గా మనకి ఇక్కడ కావాల్సింది ఏంటిదయ్యా అంటే ఒక 3 కాన్సెప్ట్స్ కావాలి.
భుజాల నిష్పత్తి కోణం సమానంగా ఉంటుంది 1:1:1. కోణాల నిష్పత్తి 1:2:3 అయితే ఎదురు భుజాల నిష్పత్తి 1:√3:2 అవుతుంది. If the ratio of angles of a triangle is 1:2:3, then the ratio of their opposite sides is 1:√3:2 అని చెప్తాం. If angle వచ్చి ఇక్కడ ఏమవుతుంది, సపోజ్ 1:1:2లో ఉంటే వాని ఎదుటి భుజాలు వచ్చేసరికి 1:1:√2లో ఉంటాయి అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసిన పాయింట్ ఇంకొకటి ఏముందయ్యా అంటే, మనం ఇక్కడ క్లియర్గా చూసినప్పుడు ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు సమబాహు త్రిభుజం ఏమవుతుందండి, అన్ని అల్పకోణాలే ఉంటాయి. సో ఇది కంపల్సరీ ఏమైందంటే అల్పకోణ త్రిభుజం అవుతుంది. మరి లంబకోణం అయ్యే ఛాన్స్ ఉందా? లేదు. అధిక కోణం అయ్యే ఛాన్స్ ఉందా? లేదు. సో సమబాహు త్రిభుజం అనేది అల్పకోణ త్రిభుజం మాత్రమే అవుతుంది. సమద్విబాహు చూద్దాం. సమద్విబాహు తీసుకున్నప్పుడు అల్పకోణం అవుతుందిగా, రెండు అల్పకోణాలు ఉండొచ్చు. సమద్విబాహు అవుతూ మూడు అల్పకోణాలు ఉండొచ్చు, ఎందుకంటే 50 50 80 రాసుకోవచ్చు. అలానే లంబకోణం కూడా ఉంటుంది, ఎందుకు లంబకోణ సమద్విబాహు అంటున్నాం. అధిక కోణం కూడా ఉండే ఛాన్స్ ఉంది. ఎలా ఉంటుంది అధిక కోణం అంటే మనం గీయొచ్చు. అధిక కోణ త్రిభుజంలో ఈ రెండు సమానం కాకూడదా? ఈ రెండు సమానమయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ సమద్విబాహు త్రిభుజం అనేది అల్పకోణం అవుతుంది, లంబకోణం అవుతుంది, అధిక కోణం కూడా అవుతుంది. విషమబాహు ఇంక దీన్ని అది అన్నీ అవుతుంది, ఎందుకంటే అల్పకోణం అన్ని అల్పకోణాలు ఉండొచ్చు. అలానే ఇంకేముండొచ్చు, లంబకోణం కూడా ఉండొచ్చు. 30 60 90 లంబకోణ త్రిభుజం విషమబాహు త్రిభుజం. అలానే కోణాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ. ఇంకోటి అధిక కోణ త్రిభుజం అవుతుంది. సో విషమబాహు త్రిభుజం అనేది అల్పకోణం అవుతుంది, లంబకోణం అవుతుంది, అధిక కోణం అవుతుంది. ఇక అల్పకోణ త్రిభుజం గురించి చూద్దాం. ఇది సమబాహు త్రిభుజం అయ్యే ఛాన్స్ ఉందా? ఉండొచ్చు. 60 60 60. సో సమబాహు త్రిభుజం అయ్యే ఛాన్స్ ఉంది, ఈక్విలేటరల్ ట్రయాంగిల్. సమద్విబాహు అయ్యే త్రిభుజం ఉందా? ఉంటుందండి. సమద్విబాహు కూడా అవుతుంది, ఎందుకంటే సమద్విబాహు ఉండొచ్చు కదా. 45 మన సపోజు అల్పకోణం అన్నప్పుడు 50 50 80 రాయొచ్చు. విషమబాహు కూడా అవుతుందండి, విషమబాహు కూడా అవుతుంది. లంబకోణ త్రిభుజం, లంబకోణ సమబాహు త్రిభుజం కానే కాదు, ఇంకా సమద్విబాహు అవుతుంది, విషమబాహు కూడా అవుతుంది. అధిక కోణం కూడా అంతే, సమబాహు కాదు, సమద్విబాహు అవుతుంది, విషమబాహు అవుతుంది. సో ఇలా భుజాల ఆధారంగా కోణాలని, కోణాల ఆధారంగా భుజాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఒకసారి వీటిని మనం స్లైడ్ రూపంలో చూద్దాం. అసలు మనం ఏం డిస్కస్ చేసినా ఒకసారి స్లైడ్ రూపంలో మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఇది మనం డిస్కస్ చేసిన పాయింట్ని ఒక్కసారి రివైజ్ చేసుకుందాం అంతే. రైట్, ఇక ఒక్కొక్క త్రిభుజం గురించి ఇక్కడ నేను డిస్కస్ చేస్తూ ఉంటా. సమబాహు త్రిభుజం గురించి డిస్కస్ చేద్దాం.
సమబాహు త్రిభుజం యొక్క డెఫినేషన్ ఏమన్నామంటే మూడు భుజాల పొడవులు సమానంగా ఉన్నటువంటి త్రిభుజాన్ని ఏమన్నామంటే సమబాహు త్రిభుజం అన్నాం. దీని మూడు కోణాలు కూడా సమానంగా ఉంటాయి, ప్రతి కోణం 60 డిగ్రీస్. సో సమకోణ త్రిభుజం అని చెప్పేసి అని మనం అనుకున్నాం. సమబాహు త్రిభుజం ఏమవుతుంది? కంపల్సరీగా అల్పకోణ త్రిభుజం అవుతుంది, వేరేది అయ్యే ఛాన్సే లేదు. దీని కోణాల నిష్పత్తి 1:1:1, భుజాల నిష్పత్తి కూడా ఏంటిది? 1:1:1. ఇది దాని యొక్క డయాగ్రామ్ అని చెప్పి చెప్పొచ్చు. సమద్విబాహు త్రిభుజం ఏవైనా రెండు భుజాలు సమానంగా ఉంటే, any two sides are equal, దాన్ని సమద్విబాహు త్రిభుజం అని చెప్పేసి అని మనం చెప్తాం. దీనిలో రెండు కోణాలు ఎలా ఉంటాయి అంటే సమానంగా ఉంటాయి. అది కూడా సమాన భుజాలకు ఎదురుగా ఉండే కోణాలు ఏమైతాయి అంటే సమానం. ఈ రెండు సమానం కాబట్టి దీనికి ఎదురుగా ఉన్న కోణం దీనికి ఎదురుగా ఉన్న కోణం ఎలా ఉంటాయి అంటే ఈక్వల్గా ఉంటాయి అని చెప్పేసి అని మనం చెప్పవచ్చు. సమబాహు త్రిభుజాలన్నీ ఏమైతాయండి? సమద్విబాహు త్రిభుజాలు అవుతాయి, ఎందుకంటే రెండు సైడ్స్ ఈక్వలే చాలు కాబట్టి. కానీ దీని విపర్యయం నిజం కానవసరం లేదు. అంటే సమద్విబాహు త్రిభుజాలన్నీ సమబాహు త్రిభుజాలు కావాల్సిన అవసరం లేదు, అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఇంత మనం డిస్కస్ చేసినాం, ఇది అల్పకోణం అవుతుంది, అధిక కోణం అవుతుంది, లంబకోణం కూడా అవుతుంది. మూడిట్లో ఏదైనా అయ్యే అవకాశం అనేది ఉంది. విషమబాహు త్రిభుజం స్కాలన్ ట్రయాంగిల్ అని చెప్పి అనుకున్నాం. మూడు భుజాల పొడవులు వేరువేరుగా గల త్రిభుజాన్ని, ఇంకా పర్టికులర్ చెప్పాలంటే ఏ రెండు భుజాలు కూడా సమానం కావు, ఏ రెండు కోణాలు కూడా సమానం కావు. ఎందుకంటే రెండు భుజాలు సమానం, రెండు కోణాలు కూడా సమానం కావాలి కాబట్టి దీన్ని ఏమంటాం మనం? విషమబాహు త్రిభుజం అంటాం. ఇది అల్పకోణ త్రిభుజం కావచ్చు, అధిక కోణ త్రిభుజం కావచ్చు, లంబకోణ త్రిభుజం కూడా అయ్యే అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ కోణాల ఆధారంగా చెప్పాం మనం. ఫస్ట్ రకమైనది అల్పకోణ త్రిభుజం. మూడు కోణాలు కూడా ఏం కావాలి? కంపల్సరిగా అల్పకోణాలుగా కలిగిన త్రిభుజాన్ని ఏమంటామంటే మనం అల్పకోణ త్రిభుజం అంటాం. మూడు కంపల్సరిగా ఎక్యూట్ యాంగిల్స్ అయి ఉండాలి. ఇది సమబాహు త్రిభుజం అయినా కావచ్చు, సమద్విబాహు అయినా కావచ్చు, విషంబాహు అయినా కానీ కావచ్చు అని చెప్పుకున్నాం. నెక్స్ట్ లంబకోణం. ఒక కోణం లంబకోణం అయితే దాన్ని లంబకోణ త్రిభుజం అంటాం. దీనిలో మిగిలిన రెండు కూడా గ్యారంటీగా ఏమైతే అల్పకోణాలు అవుతాయి, ఎందుకంటే లంబకోణానికి మించి ఉండవు కాబట్టి అల్పకోణాలు అవుతాయి. ప్లస్ అవి పూరక కోణాలు అవుతాయి. ఆ రెండింటిని యాడ్ చేస్తే సపోజ్ ఇక్కడ 60 30 తీసుకుంటే ఏమైందంటే యాడ్ చేస్తే ఏమొస్తుంది? 90 వస్తుంది. కాబట్టి మిగిలిన రెండు కూడా పూరకాలు అవుతాయి అని చెప్పొచ్చు. దీనిలో లంబకోణానికి ఎదురుగా ఉన్న భుజాన్ని ఏమని చెప్పుకున్నాం? పెద్దది. దీన్ని కర్ణము హైపోటెన్యూస్ అని చెప్పేసి అని చెప్తాం. కర్ణము హైపోటెన్యూస్ అని చెప్పేసి అని చెప్తాం. దీనిలో కర్ణము మీది వర్గము మిగిలిన రెండు భుజాల మీది వర్గాల మొత్తానికి సమానం. దీన్ని మనం పైథాగరస్ సిద్ధాంతం లేదా బౌద్ధాయన సిద్ధాంతం అని చెప్పినాం. కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ అవుతుంది.
చివరికి అధిక కోణ త్రిభుజం. ఏదైనా ఒక కోణం అధిక కోణంగా ఉంటే, గ్రేటర్ దాన్ 90 డిగ్రీస్ ఉంటే దాన్ని అధిక కోణ త్రిభుజం అంటాం. దీనిలో ఒక కోణం అధిక కోణం, మిగిలిన రెండు కంపల్సరిగా అల్ప కోణాలు అయి ఉండాలి, ఎందుకంటే లంబ కోణం అనేది వచ్చే అవకాశం లేదు కాబట్టి. రైట్ యాంగిల్డ్ ఐసోసెలస్ ట్రయాంగిల్, లంబకోణ సమద్విబాహు త్రిభుజం. ఒక త్రిభుజంలో రెండు భుజాలు సమానమై వాటి మధ్య కోణం లంబకోణమైనట్లయితే, రెండు ఈక్వల్ కావాలి, వాటి మధ్య కోణం ఎలా ఉండాలి? 90 డిగ్రీస్ ఉన్నట్లయితే దాన్ని లంబకోణ సమద్విబాహు త్రిభుజం అంటాం. దీని కోణాలు 45, 45, 90. దీనిలో కోణాల నిష్పత్తి 1:1:2 అయితే భుజాల నిష్పత్తి 1:1:√2 అవుతుంది అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇది టోటల్గా లంబకోణ సమద్విబాహు త్రిభుజాల గురించి ఉన్నటువంటి కాన్సెప్ట్. వీటి మీద బేస్ అయి కొన్ని అంశాలు ఒకసారి మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. అంటే భుజాలు ఇస్తే కోణాల ఆధార రకం చెప్పడం, కోణాలు ఇస్తే భుజాల ఆధారంగా రకం ఎలా చెప్పాలో ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ మనం సపోజ్ ఒక త్రిభుజం యొక్క మూడు భుజాలు ఇచ్చారు మనకి. ఎప్పుడైతే మూడు భుజాలు ఇచ్చారో దానిలో ఒక పెద్ద భుజం ఏసీ అనుకుంటే, పెద్ద భుజం ఏసీ అనుకుంటే, బిగ్గెస్ట్ సైడ్ ఏసీ అనుకుంటే, AC square is equal to AB square plus BC square అయితే, AC square is equal to AB square plus BC square అయితే, బీసీ స్క్వేర్ అయితే అప్పుడు ఆ త్రిభుజాన్ని ఏమంటామంటే మనం లంబకోణ త్రిభుజం అవుతుంది అని చెప్పొచ్చు. అంటే భుజాలు ఇచ్చినప్పుడు కోణాల ఆధారంగా చెప్పడం కోసం లంబకోణ త్రిభుజం అని చెప్పేసి మనం చెప్తాం. ఒకవేళ ఏసీ స్క్వేర్ అంటే పెద్ద భుజం మీది వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తము కంటే చిన్నగా ఉంటే దాన్ని అల్పకోణ త్రిభుజం అని చెప్పేసి అని చెప్తాం. ఎక్యూట్ యాంగిల్డ్ ట్రయాంగిల్ అని చెప్పేసి అని మనం చెప్తాం, ఎక్యూట్ యాంగిల్డ్ ట్రయాంగిల్. ఒకవేళ ఆ భుజం యొక్క పెద్ద భుజం యొక్క వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తము కంటే ఇంకా పెద్దగా ఉందనుకోండి, అప్పుడు ఆ త్రిభుజాన్నే మనం అధిక కోణ త్రిభుజము అని చెప్పేసి అని చెప్తాం. జనరల్గా ఎలా చెప్తాం అంటే మనం అల్పకోణం అధిక కోణం కోణాల బట్టి చెప్తాం, కానీ భుజాలను బట్టి కూడా మనం చెప్పవచ్చు. లేదు అసలు AC is equal to AB plus BC అయింది, అసలు త్రిభుజమే ఏర్పడదు, అప్పుడు వాటిని ఏమంటామంటే సరేఖీయాలు. ఏమంటామండి? సరేఖీయాలు అవుతాయి అని చెప్పేసి అని మనం చెప్తాం. ఈ విధంగా సింపుల్గా ఏం చేయొచ్చు అంటే మనం భుజాలు ఇచ్చినప్పుడు కోణాల ఆధారంగా చెప్పవచ్చు. ఒకవేళ కోణాలు ఇచ్చినా కానీ చెప్పొచ్చు అండి. కోణాల తర్వాత మన కండిషన్ ఇచ్చారు, ఫర్ ఎగ్జాంపుల్ కోణాల కండిషన్స్ ఇచ్చారు అనుకోండి. సపోజ్ యాంగిల్ ఏ పెద్ద కోణం అనుకుందాం, angle A equal to angle B plus angle C అయితే అది ఏమవుతుందంటే లంబకోణ త్రిభుజం అవుతుంది.
Angle A equal to angle B plus angle A లంబకోణ త్రిభుజం అవుతుంది. ఒకవేళ యాంగిల్ ఏ లెస్ దాన్ పెద్ద కోణం మిగిలిన రెండు చిన్న కోణాల మొత్తము కన్నా తక్కువగా ఉంటే అప్పుడు అది అల్పకోణ త్రిభుజం అవుతుంది, అక్యూట్ యాంగిల్ ట్రయాంగిల్ అవుతుంది. ఒకవేళ ఆ పెద్ద కోణమే మిగిలిన రెండింటి కన్నా ఇంకా పెద్దగుంటే అప్పుడు అది అధిక కోణ త్రిభుజం అవుతుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇలా కోణాలు ఇచ్చినప్పుడు కోణం తెలిసిపోతుంటే ఒక కండిషన్స్ ఇస్తే మాత్రం ఈ కండిషన్స్ బట్టి అది ఏ రకమో మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే కోణాల గురించి డిస్కస్ చేద్దాం. గరిష్టంగా ఎన్ని ఉంటాయి, కనిష్టంగా ఎన్ని ఉంటాయి ఒకసారి మనం మనకు రెండు రకాల కోణాలు మనకు కోణాలు కనిపిస్తూ ఉన్నాయి. మూడు రకాలు. అల్పకోణం ఉంటుంది, లంబ కోణాలు ఉంటాయి, అధిక కోణం కూడా ఉండొచ్చు త్రిభుజంలో. ఏవి ఎన్ని ఉండొచ్చు, కనిష్టంగా ఎన్ని ఉంటాయి అంటే మినిమం ఎన్ని ఉండాలి, గరిష్టంగా ఎన్ని ఉంటాయి, మ్యాక్సిమం ఎన్ని ఉండాలో మనం ఇప్పుడు అబ్జర్వ్ చేయాలి అన్నిటికీ. సో కనిష్టం అలానే గరిష్టం, మినిమం అలానే మ్యాక్సిమం ఎన్ని ఉంటే ఒకసారి సింపుల్గా మన లాజికల్ థింకింగ్ ద్వారా, లాజిక్ ద్వారా వాటిని మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? ఏం జరుగుద్ది ఒకవేళ ఉంటే ఏం జరుగుద్ది? ఎప్పుడైనా మనకి ఎన్ని కోణాలు ఉంటాయి? మూడు ఉంటాయి. కనిష్టం అనగానే మనం ఏం చేయాలంటే చిన్నదాని నుంచి స్టార్ట్ చేసుకోవాలి. గరిష్టం అంటే మనం పెద్ద దాని నుంచి స్టార్ట్, అంటే మూడు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. కనిష్టం అల్పకోణాలు కనీసం ఎన్ని అల్పకోణాలు ఉంటాయి, కనీసం ఎన్ని ఉండాలి? మూడు అల్పకోణాలు మినిమం ఎన్ని ఉండాలి? ఒక అల్పకోణం ఉండొచ్చు, ఉండొచ్చా? ఉండే ఛాన్స్ లేదు, ఎందుకంటే మిగిలిన రెండు లంబ కోణాలు అవుతాయి. పాజిటివ్ సమ్ ఆఫ్ 3 యాంగిల్స్ ఎంత అంటే 180 డిగ్రీస్. కాబట్టి కనిష్ట అల్పకోణాల సంఖ్య ఎంత అంటే 2. మినిమం 2 ఉండాల్సిందే, 2 లేకుండా అసలు త్రిభుజమే ఫామ్ కాదు. ఓకేనండి. మరి గరిష్టం మ్యాక్సిమం 3 ఉండొచ్చు, 60 60 60, 50 60 70. ఓకేనండి. సో 3 ఉండే అవకాశం కూడా అక్కడ మనకి ఉంది. సో 3 కోణాలు ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. లంబ కోణాలు కనిష్టం అసలు ఉండపోయినా ఏం కాదు, మినిమం అంటే ఉండపోయినా కానీ ఇంకా 0 లేకుండా కూడా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. గరిష్టం మ్యాక్సిమం ఎన్ని ఉంటాయి అంటే ఒక్కటే ఉంది, అందుకన్నా వేరే ఛాన్స్ లేదు. మ్యాక్సిమం ఉండే లంబ కోణాలు ఏంటంటే ఒకటే అని చెప్తాం. అధిక కోణాలు కనిష్టం లేకపోయినా ఏం కాదు, కనిష్టం అంటే ఉంటే ఉండలేకపోతే లేదు. మ్యాక్సిమం ఎన్ని ఉండొచ్చు అంటే ఒకటి, అంతకన్నా ఎక్కువ ఉండవు. ఏ త్రిభుజంలో కూడా 2 లంబ కోణాలు ఉండవు, 2 అధిక కోణాలు అనేవి ఉండవు. ఈ విధంగా మనం కోణాలని డిసైడ్ చేయొచ్చు. అలానే త్రిభుజాల నెంబర్ ఎన్ని ఫామ్ అవుతాయి? సపోజ్ ఎన్ని బిందువులు ఉన్నాయి, సరేఖీయాలు కాని బిందువులు ఉన్నాయి.
దీని నుంచి మనం ఎన్ని త్రిభుజాలు డ్రా చేయొచ్చు, ఎన్ని ట్రయాంగిల్స్ ఫామ్ చేయొచ్చు అంటే మనం ఆ బిందువులతో ఒక 3 బిందువులతో ఎన్ని డ్రా చేయొచ్చు అండి, 1, 4 ఇస్తే అలా మనం చూసుకున్నప్పుడు సింపుల్ షార్ట్ ట్రిక్ ఏంటంటే దీనికి formula n into n minus 1 into n minus 2 by 6 అవుతుంది. సో ఒక త్రిభుజంలోని ఒక n బిందువుల గుండా గీయగలిగిన త్రిభుజాల సంఖ్యకు సూత్రం ఏంటిదంటే n into n minus 1 into n minus 2 by 6 అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. మరి ఒక శీర్షం ఉమ్మడిగా ఉండి, శీర్షం ఎలా ఉండాలంటే ఉమ్మడిగా ఉండి, ఉమ్మడి శీర్షం అంటే ఏం చెప్తాం జనరల్ మనం? సో ఇలా ఒక ట్రయాంగిల్ గీసినాం. ఇంకో ట్రయాంగిల్ ఏం చేస్తానంటే ఈ శీర్షం గురించి గీస్తా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా గీస్తా అండి, ఈ శీర్షంతో కోయిన్సైడ్ అయ్యేలా చేస్తా. సో ఇలా ఇంకొకటి మళ్ళీ దీన్ని కోయిన్సైడ్ అయ్యేలా చేస్తా, దీనికి కోయిన్సైడ్ అయ్యేలా చేస్తా. సో అలా ఓకేనండి. సో దీనికి మనం ఇంకోటి ఏం చేసుకో, అలా కోయిన్సైడ్ అయ్యేలా మనం చేసుకుంటా వెళ్ళినాం అనుకోండి, వాటిని ఏమంటామంటే ఉమ్మడి శీర్షం ఉన్నటువంటి త్రిభుజాలు అని చెప్పేసి అని మనం చెప్పవచ్చు. ఉమ్మడి శీర్షం ఉన్నటువంటి త్రిభుజాలు ఎన్ని ఫామ్ అవుతాయి అని చెప్పేసి అంటే మనం ఈ విధంగా ఉమ్మడి శీర్షం కలిగిన త్రిభుజాలు మనం లెక్కని చూసుకోవచ్చు. ఎన్ని అంటే దానికి ఫార్ములా, సింపుల్ ఫార్ములా ఏంటిదంటే n - 2. ఉమ్మడి శీర్షం కలిగినటువంటి త్రిభుజాల సంఖ్య సూత్రం ఏంటంటే n - 2 అని చెప్పేసి అని చెప్తాం, n - 2. So ఇది టోటల్గా త్రిభుజాలకు సంబంధించినటువంటి కాన్సెప్ట్. రకాలు మనం అబ్జర్వ్ చేసినాం, సమబాహు, సమద్విబాహు, అలానే విషమబాహు, అలా అల్పకోణం, అధిక కోణం, లంబకోణం చూసినాం. మొత్తం మీడియం కలిపి లంబకోణ సమద్విబాహు త్రిభుజం అనేది చూసినాం. ఇది టోటల్గా త్రిభుజాల రకాలకు సంబంధించినటువంటి కాన్సెప్ట్గా మనం చెప్పవచ్చు.